కాశ్మీర్లో పదహైదు రోజుల క్రితం పేహాం వద్ద అమాయకులైనటువంటి పర్యాటకుల మీద విచక్షణారహితంగా కాల్పులు జరిపి భర్త ముందరినే భార్యని భార్య ముందరినే భర్తని అదేవిధంగా తల్లిదండ్రులని కిరాతకంగా చంపినటువంటి ఉగ్రవాదుల్ని మట్టు పెట్టేందుకు ఈరోజు నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఆపరేషన్ సింధూర్ నిన్న రాత్రి ప్రారంభించారు ఏదైతే ఉగ్రవాద శిబిరాలు ఉన్నాయో పాక్ ప్రేరేపిత ఉగ్రవాదులందరినీ కూడా ఈరోజు మట్టు పెట్టడం నిజంగా నూట నలభై కోట్ల మంది భారతీయుల ఆవేదనకు నిదర్శనం ఈరోజు యావత్ అని కూడా నరేంద్ర మోడీ గారికి అదేవిధంగా మన భారత సైన్యానికి జేజేలు పలుకుతున్నారు నేను ఒకటే హెచ్చరించాం గతంలో అనేక పర్యాయాలు పాకు ప్రేరేపిత ఉగ్రవాదులు కవ్వింపు చర్యలకు పాల్పడ్డారు ముంబైలో హోటల్ మీద దాడికి బరితెగించారు అయినా కూడా సహనంతో ఉన్నాం అప్పుడే హెచ్చరించాడు నరేంద్ర మోడీ గారు భారతదేశ సహనాన్ని చేతగానితనంగా చూడొద్దండి అని కానీ ఈరోజు ఆపరేషన్ సింధూర్ ఒక చిన్న ట్రయల్ మాత్రమే పాకిస్తాన్లోని ఉగ్రవాద ప్రేరేపిత సంస్థలన్నీ కూడా గజ గజ వణుకుతున్నాయి నేను ఒకటే చెప్తున్నా ఈరోజు భారతదేశంలోని మహిళల పసుపు కుంకాల్ని నిర్దాక్షిణ్యంగా రాక్షసంగా భర్త ముందన్నే భార్య మూను భార్య భర్తను కిరాతకంగా చంపినటువంటి ఉగ్రవాదులను మట్టు పెట్టడం నిజంగా ఈరోజు భారతదేశ ప్రజలంతా కూడా నరేంద్ర మోడీ నాయకత్వానికి హెడ్స్ ఆఫ్ చెప్తున్నారు మన దేశ సైనికులు తమ ప్రాణాలని బనంగా పెట్టి ఈరోజు పాకిస్తాన్లోని ఉగ్రవాదులను ఏరివేస్తూ ఉన్నారు ఇది ఒక హెచ్చరిక ప్రపంచంలోని ఉగ్రవాదులకు అందరికీ కూడా భారతదేశం ఆపరేషన్ సింధూరి ద్వారా హెచ్చరిస్తూ ఉంది ఎవరైనా ఉగ్రవాదులు గన్ను పట్టాలంటే గుండెల్లో వణుకు పుట్టేలా ఈరోజు కేంద్రంలోని నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో మన సైన్యం ఎంతో ధైర్య సాహసాలతో పాకిస్తాన్లో అరగంట వ్యవధిలోనే ఉగ్రవాదుల స్థావరాలను ధ్వంసం చేయడం అనేది నిజంగా అభినందనీయం నేను ఒకటే భారతదేశం అంతా కూడా సైనికుల వెంట ఉండాలి నరేంద్ర మోడీ నాయకత్వాన్ని బలపరుస్తున్నారు ఇలాంటి ఉగ్రవాదాన్ని పాదంతో అణివేయాలని చెప్పి భారతదేశంలోని ప్రతి ఒక్కరు కూడా కోరుకుంటున్నారని చెప్పని తెలియజేసుకుంటున్నానండి